చంద్రబాబు బెయిల్పై మరిన్ని ఆంక్షలు పెడితే వ్యక్తిగత స్వేచ్ఛకు భంగం కలుగుతుందని న్యాయవాది లక్ష్మీనారాయణ అన్నారు. చంద్రబాబు మధ్యంతర బెయిల్లో షరతులు పెంచాలంటూ సీఐడీ దాఖలు చేసిన పిటిషన్పై హైకోర్టు విచారణ జరిపింది. వాదనలు విన్న న్యాయస్థానం తీర్పును శుక్రవారానికి వాయిదా వేసింది. కోర్టులో వాదనలకు సంబంధించి హైకోర్టు న్యాయవాది లక్ష్మీనారాయణతో మా ప్రతినిధి జయప్రకాష్ ముఖాముఖి ఇప్పుడు చూద్దాం.
డెవలప్మెంట్ కేసులో చంద్రబాబుకి మధ్యంతర బెయిల్ హైకోర్టు మంజూరు చేసింది. 4 వారాల పాటు కొన్ని నిబంధనలతోటి ఈ మధ్యంతర బెయిల్ ఇచ్చింది. అయితే సిఐడి అధికారులు మరిన్ని ఆంక్షలు విధించాలని కోరుతూ ఒక పిటిషన్ని కూడా దాఖలు చేశారు. ఈరోజు ఆ పిటిషన్ పైన విచారణ జరిగింది. అసలు ఏ అంశాలపై ప్రధానంగా వాళ్ళు ఎటువంటి కండిషన్స్ని అమలు చేయాలని కోరుతున్నారు అని తెలిపేందుకు మనతోటి హైకోర్టు న్యాయవాది వివి లక్ష్మీనారాయణ ఉన్నారు. వారిని అడిగి పూర్తి వివరాలు తెలుసుకుందాం. చెప్పండి సార్, ఈరోజు సిఐడి పిటిషన్ వేసింది, దాని మీద వాదనలు జరిగాయి. అసలు వాళ్ళు ఏ ఆంక్షల్ని విధించాలి అని కోరుతూ పిటిషన్ దాఖలు చేశారు?
చంద్రబాబు నాయుడు గారు మధ్యంతర ఉత్తర్వులు పొందినప్పుడు ఆ రిలీజ్ చేసేటప్పుడే కోర్టు ఒక ఆంక్ష విధించింది. ప్రధానంగా ఏం చెప్తుంది, ఏదైతే ఈ క్రైమ్ నెంబర్ 29 of 2021 ఉందో దీనికి సంబంధించి ఎక్కడైనా కామెంట్ చేయటం కానీ, పొలిటికల్ స్పీచ్ ఇవ్వటం కానీ, మీడియా ముందు కానీ, ప్రింట్ మీడియా ముందు కానీ, లేదా మిగతా సోషల్ మీడియాలో కూడా అట్లాగే విట్నెస్లను కానీ ప్రామిస్ చేయటం కానీ అనే అంశాలని కండిషన్స్ పెట్టి ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారికి బెయిల్ జారీ చేయడం జరిగింది. ఇది ఇలా ఉండగా మరి అడిషనల్ కండిషన్స్ 5 ఇంపోజ్ చేయమని చెప్పేసి మరి సిఐడి తరఫున హైకోర్టులో ఒక పిటిషన్ చేయడం జరిగింది. ఆ 5 కండిషన్స్ సంబంధించి ఏంటంటే ప్రధానంగా చంద్రబాబు నాయుడు గారు ఎక్కడా కూడా ప్రింట్ మీడియాలో కానీ, సోషల్ మీడియాలో కానీ, లేకపోతే టెలికాస్ట్ టీవీ ఛానల్స్లో కానీ ఎక్కడా కూడా ఏ విధమైన పొలిటికల్ స్పీచెస్ కానీ, పొలిటికల్ ర్యాలీలు కానీ, లేకపోతే ఒక కామెంట్స్ రూపంలో కానీ ఎక్కడ కూడా యాక్సెస్ పొలిటికల్ యాక్టివిటీస్ కూడా చేయొద్దని చెప్పేసి, అసలు పొలిటికల్ యాక్టివిటీసే చేయకూడదంట, పొలిటికల్ మీటింగ్లే పెట్టకూడదంట, ఎవరితో కూడా అసలు యాక్సెస్ అనేది లేదు, పొలిటికల్ యాక్టివిటీస్ ఉండకూడదని చెప్పేసి రెండో కండిషన్. మూడోది వచ్చేతలకి చంద్రబాబు నాయుడు గారికి ఇచ్చిన మీరు బెయిల్ ఏదైతే మెడికల్ దానికి ఉందో దాని వరకే కన్ఫైన్ అవ్వాలి, ట్రీట్మెంట్ తీసుకోవాలి తప్ప అంతకుమించి ఆయన ఎలాంటి చర్యలు చేపట్టొద్దని చెప్పేసి అంశం. అంటే ఇది చివరిగా వాళ్ళు చెప్పినటువంటి ఆల్రెడీ మనం నిన్న ఇచ్చినటువంటి కండిషన్ మళ్ళీ అడగటం, ఏది ఈ క్రైమ్ నెంబర్ 29 of 2021లో ఎక్కడ కూడా యాక్టివిటీ చేయొద్దనే అంశం కూడా ఇవ్వటం. ఐదో అంశం వచ్చేసరికి ఇద్దరు డిఎస్పీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ డిఎస్పీలంట అకంపెనీ చేసి చంద్రబాబు నాయుడు గారిని మానిటరింగ్ చేస్తారట. కాబట్టి 5 కండిషన్లు ఇంపోజ్ చేయమని చెప్పేసి కోర్టుని జరగడం జరిగింది. ఆ సందర్భంలో పూర్తి స్థాయిలో సుదీర్ఘమైనటువంటి 215 జరిగిన విచారణ సందర్భంగా ప్రధానంగా మరి బాబు గారి తరపున చెప్పించిన వాదనలో ప్రధానంగా చెప్పబడడం జరిగింది ఏంటంటే, ఏదైతే మీరు ఆల్రెడీ ఒక కండిషన్స్ పెట్టారో ఆ కండిషన్ మళ్ళీ అడిగారు కాబట్టి దాన్ని పరిశీలించాల్సిన అవసరం లేదు. ఏదైతే ఫండమెంటల్ రైట్స్ బాబు గారికి ఫండమెంటల్ రైట్ చేసి ఎక్సర్సైజ్ చేసే పవర్స్ ఉన్నాయి. ఆయన ఒక జాతీయ అధ్యక్షుడు ఒక పార్టీకి పొలిటికల్ పార్టీస్ పాల్గొనవచ్చు. ఒకవేళ ఆయన at the subject to advice of the doctors ఆరోగ్యపరంగా బాగుండాడు అనుకున్నప్పుడు, లేదా ఆరోగ్యపరంగా ట్రీట్మెంట్లో ఉండగా కూడా కొంత మాట్లాడుకోవచ్చు అన్నప్పుడు, లేదా ఏ సందర్భంలో అయినా సరే ఆయన యాక్టివిటీస్ ఫండమెంటల్ రైట్స్ ఉన్నట్టయితే ఆయన ఎక్సర్సైజ్ చేసుకున్నటువంటి అన్ని రకాలైనటువంటి అవకాశాలు ఉన్నాయని చెప్పేసి అంశము. అట్లాగే ఎవరైతే సిఐడి వాళ్ళు పిటిషన్ మూవ్ చేశారో వాళ్ళకి అసలు పవర్సే లేదు, లోకసే లేదు. ఎందుకంటే ఏ కండిషన్ ఇంపోజ్ చేయాలన్నా కోర్టు యొక్క డిస్కషనరీ విచక్షణ అధికారం తప్పితే మీరు ఈ విధంగా ఇంపోజ్ చేయండి, ఈ విధంగా చేయండి అని చెప్పేసి అంశం కూడా లేదు. ఎందుకంటే ఇది ఇంటీరియం బెయిల్ ఇచ్చారు. ఇంటీరియం బెయిల్ అనేది ఒక నెల రోజులకి ఇచ్చారు. ఈ నెల రోజులు ఏ పర్పస్ ఇచ్చారో కూడా ఆ పర్పస్ ప్రకారంతో పాటు ఆయన ఫండమెంటల్ రైట్స్ కూడా ఎప్పుడు కూడా అది క్యారీ అవుతాయి. కాబట్టి మీకు ఇన్వెస్టిగేషన్ పర్పస్ అయితే ఇవ్వాల, ఇన్వెస్టిగేషన్ ఇంట్రెస్ట్ లేదు. కాదు ఇక్కడ పబ్లిక్ ఇంట్రెస్ట్ కూడా ఇన్వాల్వ్ అయింది. ఎందుకంటే ఆయన ఒక జాతీయ నాయకుడు, మాజీ ముఖ్యమంత్రి వర్గులు. కాబట్టి ప్రజల కోసం పోరాడేటప్పుడు ఎవరైనా సలహాలు వచ్చేటప్పుడు, ఎవరైనా అభిప్రాయం అడిగినప్పుడు వ్యక్తం చేసేటువంటి భావన ఉంటుంది డెఫినెట్గా ఆయన ఆరోగ్యం సహకరిస్తే. కాబట్టి ఇలాంటి అంశాల మీద మీరు రిస్ట్రిక్ట్ చేయాల్సినటువంటి అవసరం లేదని చెప్పేసి, అట్లాగే మనం ప్రధానంగా చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే ఇద్దరు డిఎస్పీలను మానిటరింగ్ చేయటం అంటే మామూలుగా మనం సీసీ కెమెరాలో సర్వేలెన్స్ చేస్తే మన యొక్క వ్యక్తిగత స్వేచ్ఛకు భంగం కలిగించక మూమెంట్స్ మొత్తం కూడా క్యాప్చర్ చేసి ఇబ్బంది అయితే ఏది ఉందో వాళ్ళిద్దరిని చేయడం కూడా ఫిజికల్గా సర్వేలెన్స్ చేయటమే తప్పితే ఇంక అంతకన్నా కూడా ఏం లేదని చెప్పేసి చూడడం జరిగింది. కాబట్టి ఇక్కడ చంద్రబాబు నాయుడుకి పూర్తి స్థాయిగా ప్లాస్టర్ వేయాలి మూతికి అని చెప్పేసి చూడటం, అట్లాగే ఆయన స్వేచ్ఛని కూడా భంగం కలిగించే విధంగా సంఖ్యలతో ఉండేట్టుగా చేయటం అనేది ఏదైతే దురుద్దేశంతో పిటిషన్ వేశారో దానికి సంబంధించి అన్నీ కూడా సుప్రీంకోర్టుకు సంబంధించినటువంటి జస్టిస్ చంద్రచూడ్ గారు ఇచ్చినటువంటి తీర్పుని స్పష్టంగా కోర్టు ముందు పెట్టడం జరిగింది. ఆ కోర్టు పలు అంశాల్లో కూడా ఎక్కడా కూడా కోర్టు అనేది ఫండమెంటల్ రైట్స్కి విఘాతం కలిగించే విధంగా, పబ్లిక్ ఇంట్రెస్ట్కి విఘాతం కలిగించే విధంగా అవి ఎక్కడా కూడా ఉండకూడదని అయితే అంశాలు పొందుపరిచిందో ఆ అంశాలు దీనిలోకే వస్తాయి కనుక మరి చంద్రబాబు నాయుడు గారు కోర్టు యొక్క ఒబిడియన్స్ అవుతారు ఎప్పుడు కూడా జరిగే అంశంతో. దాంతోపాటు నిన్న రాజమండ్రిలో చంద్రబాబు నాయుడు గారు బయటకు వచ్చిన తర్వాత ఇచ్చిన స్పీచ్ గురించి, రాజమండ్రి నుంచి విజయవాడ వచ్చి ఆయన ట్రావెల్ చేసిన విధానం గురించి ఒక పెద్ద ఊరేగింపుగా వచ్చారని చెప్పి అంశం చెప్పడం జరిగింది. దానికి సంబంధించి ప్రధానంగా చెప్పిన అంశం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారికి సంబంధించి రాజమండ్రిలో బయటకు వచ్చిన తర్వాత ఏదైనా క్రైమ్ నెంబర్ 29 of 21 గురించి ఎక్కడా కూడా ప్రస్తావించలేదు, పొలిటికల్ స్పీచ్ ఇవ్వలేదు, ఎక్కడా కూడా నన్ను తప్పుడు కేసు పెట్టారనో లేదా వాళ్ళ సంగతి తెలుస్తానో ఇలాంటి అంశాలు ఎక్కడా కూడా కేసు గురించి ప్రస్తావించాల. కేవలం ఒక మానవతా దృక్పథంతో ఎవరైతే నేను ఇబ్బందుల్లో ఉన్నారో, నాకు ఎవరైతే సంఘీభావం వ్యక్తం చేశారో ఒక మానవీయ కోణంలో ఆయన 10 మందికి కృతజ్ఞతలు తెలియజేశాడు. అది తప్ప అని చెప్పేసి అడగటం జరిగింది. అట్లాగే బాబుగారు అక్కడి నుంచి రాజమండ్రి దాకా, రాజమండ్రి నుంచి విజయవాడ దాకా వచ్చినప్పుడు మరి ఆయన ఒక ప్రజానాయకుడు, ప్రజాభిమానం పొందిన వ్యక్తి, జైల్లో ఉన్నప్పుడు అతను సంఘీభావం చేసి గుళ్ళో పూజలు చేసి ఆయన చూసి ఆయన చూస్తే ఒక ఆనంద పరవశం పొందేసి ఆయన ఒక భరోసా కలిగించడానికి, ఒక జోసు కలిగించడానికి, ఆయనకు ఆరోగ్య సమస్య ఏదైతే ఉందో ఆరోగ్య సమస్య నుంచి కూడా మేము ఉండామని చెప్పినప్పుడు అది కూడా మెరుగుపడేటువంటి అంశం. ఏ మనిషికైనా మానసికమైన ఉత్సాహం, ఒక జోసు కలిగించినప్పుడే ఆరోగ్య సమస్య నుంచి కూడా త్వరగా కోలుకుంటాన అంశం ఏదైతే ఉందో ఆ ప్రిన్సిపల్ రూపంలోనే జరిగిందని వాదనలు కూడా వినిపించడం జరిగింది.
అయితే సాధారణంగా రాజ్యాంగ ప్రకారంగా కన్విక్షన్ పడిన వాళ్ళకు కూడా మీడియాతో మాట్లాడే హక్కు ఉంటుందనే విషయాన్ని కూడా కోర్టు దృష్టికి తెచ్చారని చెప్తూ ఉన్నారు. అంటే ఈ ఇటువంటి ఆంక్షలు మాట్లాడకూడదు, రాజకీయ సమావేశాలు ఏర్పాటు చేయకూడదు, పాల్గొనకూడదు అని దీన్ని ఏ విధంగా చూడవచ్చు, దీనిపైన ఏమన్నా?
అంటే గతంలో ఉమ్మడి హైకోర్టు ఇచ్చిన తీర్పు ఒకటి ఉంది. కన్విక్షన్ పడేటువంటి ముద్దాయి కూడా తన కుటుంబ సభ్యులతో కానీ లాయర్లతో కానీ మాట్లాడుకోవచ్చు, లేదా అతనికి ఉన్నటువంటి ప్రాపర్టీకి సంబంధించి కానీ ఫ్యామిలీ అఫైర్స్ గురించి కూడా చెప్పొచ్చు. అతను ఏదైనా ఒక యాక్టివిటీస్లో ఉంటే, సపోజ్ ఒక పొలిటికల్ లీడర్ అయి ఉంటే మీటింగ్ కూడా కండక్ట్ మీటింగ్ని పెట్టి అడ్వైజ్ ఇవ్వచ్చు అనే అంశం ఏదైతే సుప్రీంకోర్టు గతంలో వచ్చి మన ఉమ్మడి హైకోర్టు ఇచ్చిందో ఆ అంశాన్ని కూడా కోర్టుకి దృష్టికి, అంటే ఫండమెంటల్ రైట్స్ని దృష్టిలో పెట్టుకొని ఏ వ్యక్తి అయినా సరే ఫండమెంటల్ రైట్ ఎక్సర్సైజ్ చేయడానికి ఏ చట్టం కూడా అడ్డంకులు రావు. ఏదైనా హ్యూమన్ రైట్స్ కానీ లీగల్ రైట్స్ ఏదైతే ఉంటాయో వాటికి విఘాతం కలిగించే పరిస్థితి తీర్పుల్లో వెలువడించలేదు. ఎప్పుడు కూడా ఫండమెంటల్ రైట్స్ ప్రొటెక్ట్ చేస్తూనే కండిషన్స్ ఉన్నాయి కనుక ఈ మీరు అడిగిన కండిషన్స్ అన్ని కూడా ఫండమెంటల్ రైట్స్ విఘాతం కలిగించే విధంగా ఉన్నాయి కనుక వాటిని డిస్మిస్ చేయమని చెప్పి కోరటం జరిగింది. కోర్టు తీర్పు అంటే రెండు వారిన తర్వాత day after tomorrow for orders case జరిగింది. Thank you.
ఇది న్యాయవాది చెబుతోంది. ఇరువురి వాదనలు పూర్తి అయ్యాయి. ఎల్లుండి దీని మీద ఉత్తర్వులు ఇస్తామని న్యాయమూర్తి తెలిపారు. కెమెరామెన్ కోటితో జయప్రకాష్, ETV news, high court నుంచి.